MyTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేటలోని శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయం కోమటిచెరువు సమీపాన సిద్దిపేటలోని భారతనగర్లో ఉంది. ఈ దేవాలయంలో నూతనంగా ఈ నెల 9వ తేదీన శ్రీ అన్నపూర్ణ శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిల విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ నేపథ్యంలో ఈ నెల 27వ తేదీ గురువారం నాడు మాస శివరాత్రిని పురస్కరించుకొని నూతనంగా ప్రతిష్ఠ జరిగినటువంటి శ్రీ అన్నపూర్ణాదేవికి 1,00,000 పుష్పార్చనను 108 కలశాలతో కుంభమేళ నుంచి తెప్పించిన నీటితో అభిషేకాన్ని నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. ఈ సందర్భంగా కాలనీకి చెందినటువంటి మహిళలు, పారాయణ సేవా సమితి మహిళలు, గ్రామ
असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतङ्गमय। ॐ शान्ति शान्ति शान्तिः। सर्वे जनाः सुखिनो भवन्तु, लोकाः समस्ता सुखिनो भवन्तु, लोकाः समस्ता सुखिनो भवन्तु।